హాయ్ అండి. నమస్తే. ఇవాళొచ్చేసి స్క్రాప్ దుకాణంకైతే వెళ్ళామండి. ఈ విధంగా అయితే పెరుగు బకెట్లు కానీ, పెయింట్ బకెట్లు ఏవైనా ఉంటాయేమో అని చెప్పేసి గార్డెన్ కోసం మొక్కలు నాటుకోవడానికి ఇలాగ తీసుకొద్దామని చెప్పేసి అయితే వెళ్ళామండి. ఈ విధంగా అయితే కొన్ని పెరుగు బకెట్లు అయితే తీసుకొచ్చాం. అవి తీసుకునే వరకైతే బానే ఉంది. కానీ అవి ఇంటికి తీసుకొచ్చే దగ్గర పెద్ద టాస్క్ అయిందనమాట. ఈ విధంగా ఒక పెద్ద బ్యాగ్‌లో వేసేసి అవి బకెట్లు అలా పెట్టేసి నేను మా పాప పట్టుకొనైతే మొత్తానికి ఇంటికైతే తీసుకొచ్చామండి. చూసారు కదా! ఈ విధంగా ఒక 8 బకెట్లనైతే తీసుకొచ్చానండి. ఆ బ్లూ బకెట్ ఏమో తొమ్మిదోదనమాట. పెయింట్ బకెట్లు వచ్చేసి ఇవి 25 లీటర్స్ పెద్దవండి తీసుకొచ్చానమాట. అయితే ఈ పెయింట్ మాత్రం బాగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ పెయింట్‌ని అయితే నీట్‌గా అయితే క్లీన్ చేసుకోవాలనమాట. ఈ విధంగా అయితే నైఫ్ కానీ, లేదంటే ఏదైనా షార్ప్‌గా ఉండేది కానీ, ఏదైనా తీసుకొని ఈ విధంగా అయితే బకెట్లో ఉన్న పెయింట్ అంతా కూడా నీట్‌గా ఇలాగైతే తీసేసామండి. నేను, మా పాప, మా బాబు, మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారనమాట. ఈ విధంగా అయితే బకెట్లు క్లీన్ చేసుకోవడానికి. మనము పూల కుండీలు తీసుకొచ్చుకుంటాం కదండీ నర్సరీ నుంచి. వాటికన్నా కూడా ఇవి బెస్ట్ అనమాట. తక్కువ కాస్ట్‌లో వస్తాయి. ఎక్కువ రోజులు కూడా మనకి ఎండకి పగిలిపోవటం అవి ఉండదనమాట. చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయండి ఇవి. తక్కువ బడ్జెట్‌లో మనము ఈ విధంగా అయితే పూల కుండీల్లాగా ఈ పెయింట్ బకెట్లైనా సరే, పెరుగు బకెట్లైనా ఏవైనా యూజ్ అయితాయనమాట. ఈ విధంగా అయితే ఒక అరగంట పాటైతే అరగంట, గంట పాటైతే కష్టపడ్డామండి అందరం కలిసి. ఈ విధంగా అయితే బకెట్లు పెయింట్ బాగా ఉందనమాట. పెయింట్ ఇది మా బాబు చూడండి ఏ విధంగా చేస్తున్నాడో. నెక్స్ట్ ఈ విధంగా అయితే తీసేసామండి. మా పాప కూడా చూడండి, ఆ పిల్ల కూడా తనకి చేతనైట్లుగా ఈ విధంగా అయితే హెల్ప్ చేసిందనమాట. ఈ విధంగా అందరం కలిసి ఇంటి దగ్గర ఉంటే మాత్రం పిల్లలు ఖచ్చితంగా హెల్ప్ అయితే చేస్తారండి. ఈ విధంగా అయితే అందరం కలిసి ఒక అరగంట, గంట అయితే పట్టిందనమాట. ఈ పెయింట్ బకెట్లన్నిటిని కూడా నీట్‌గా అయితే ఈ పెయింట్ అంతటిని కూడా తీసేసాము. ఇది చూడండి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా అయితే పెయింట్ బకెట్లన్నిటికీ ఆ పెయింట్ అంతా కూడా నీట్‌గా అయితే తీసేసుకోవాలనమాట. తీసేసిన తర్వాత వీటిని కంపోస్ట్ తోటి అంటే ఎక్కువ మట్టి లేకుండా కిచెన్ వేస్ట్ తోటి, అలాగే గార్డెన్ వేస్ట్ అంటే ఆకులుంటాయి కదా! వాటితోటి మనము ఆన్‌లైన్‌లో బుక్ చేసుకుంటాం చూడండి. అట్ట బాక్స్‌లు ఏవైనా వస్తాయి కదా! లేదంటే షాప్ నుంచి తీసుకొచ్చుకున్నవైనా సరే వాటన్నిటితోటి అంటే తక్కువ మట్టితోటి వీటిని ఏ విధంగా ఫిల్ చేసుకోవాలో కూడా చూపిస్తాను చూడండి. ముందుగా మనము బకెట్లైనా సరే, పాట్‌లైనా సరే, ఏవైనా సరే మొక్క నాటాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా వాటికి హోల్స్ అనేవి పెట్టుకోవాలండి. ఎంత ఎక్కువ హోల్స్ పెట్టుకుంటే అంత మనకి మంచిగా మొక్క అనేది గ్రో అవుతుందనమాట. నేనైతే ఇక్కడ మా పిల్లల కోసం అయితే రొట్టెలు చేద్దామనేసి ఈ విధంగా అయితే ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా ఏదైనా సరే వంట స్టార్ట్ చేసే ముందు ఇలాగా ఐరన్ ఇనప ముక్క ఒకటి ఏదైనా పెట్టేసామంటే చక్కగా మనకి వంట అంతా కూడా పూర్తయ్యేలోగా ఐరన్ రాడ్ అనేది బాగా మనకి హీట్ అవుతుందండి. అప్పుడు బాగా హీట్ అయిన తర్వాత మనము క్లాత్ తోటి పట్టుకోవాలి. అది మళ్ళీ అది కాలుతది కదా! ఈ విధంగా క్లాత్‌తో పట్టుకొని నీట్‌గా మనము ఆ బకెట్స్‌కైతే హోల్స్‌ని వేసుకోవచ్చండి. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళకి రొట్టెలైతే చేస్తున్నానండి. ఇవి బాలామృతంతో చేసినటువంటి రొట్టెలండి. ఇవి ఎలా చేశానని మీరు తెలుసుకోవాలనుకుంటే మన సాహిత్యరాజు కిచెన్ ఛానల్‌లో వీడియో అప్‌లోడ్ చేస్తాను. మీరు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ విధంగా అయితే బకెట్లన్నిటికి కూడా హోల్స్‌నైతే పెట్టేసుకున్నాను. మనము కనీసం 3, 4 పైనే హోల్స్ పెట్టుకోవాలండి. ఎక్కువ డ్రైనేజ్ హోల్స్ ఉంటే మనకి చక్కగా మొక్క అనేది హెల్తీగా గ్రో అవుతుందనమాట. మనం వాటర్ ఎక్కువ పోసినా కానీ అవి మొక్కకి ఎక్కువ అయిపోయాయనుకోండి, ఆ హోల్స్‌లోంచి మనకి ఫ్లోట్ అయిపోతాయి. అదే వర్షాకాలం వచ్చిందనుకోండి, వర్షాలు పడినప్పుడు కూడా మనకి నీళ్ళు ఎక్కువ కుండీలో నిల్వ ఉండకుండా బకెట్‌లో మనకి ఓవర్ ఫ్లోట్ అయిపోతాయన్నమాట. ఎక్కువ ఉన్న నీళ్ళన్నీ కూడా. ఓకే అండి. ఈ విధంగా అయితే buckets అన్నిటి కూడా హోల్స్ పెట్టుకున్న తర్వాత వీటన్నిటిని టెర్రస్ మీదకైతే తీసుకొచ్చేసానండి. ఇవి చాలా తక్కువ కాస్ట్‌కే పడ్డాయన్నమాట నాకు. ఎక్కువ రోజులు కూడా మనకి మన్నికవుతాయి. ఇలా వరుసగా అయితే అన్నీ పెట్టేసానండి. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ హోల్స్‌కి మనము ఏవైనా అడ్డు పెట్టుకోవాలనమాట. అలానే పెట్టామనుకోండి వాటర్ పోసినయి పోసినట్టు పోతాయి. వాటర్ పోయినా పర్వాలేదు, మనకి మట్టి కారిపోతుందనమాట. మనం గార్డెన్ సాయిల్ ఏస్తాం కదా! అదంతా కారిపోతుంది. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రతి బకెట్‌లో కూడా మనం ఏవైనా రాళ్ళు కానీ, పెంకులు కానీ, చెక్క ముక్కలు లేదంటే ఎండాకులు కూడా వేసుకోవచ్చండి ఒక లేయర్ లాగా. లేదంటే అట్ట బాక్సులు ఉంటాయి కదా! అవైనా వేసుకోవచ్చు. ముందు మనం ఇలాగా రాళ్ళని అన్నిట్లో కూడా ఆ హోల్స్ ఏవైతే మనం పెట్టామో ఆ హోల్స్ అన్నిటికి కూడా చక్కగా ఈ విధంగా అయితే రాళ్ళనైతే పెట్టేసాను. ఓకే అండి. చూస్తున్నాను చూడండి మరొకసారి. ఈ విధంగా అయితే అన్ని బకెట్లలో చక్కగా అయితే ఇలాగ హోల్స్ అన్నిటికి కూడా రాళ్ళనైతే పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ బకెట్లని ఏం చేద్దామంటే మనం మొత్తం అంతా మట్టితో కాకుండా కిచెన్ వేస్ట్ తోటి, అట్ట ముక్కలతోటి ఇలాగ చేసామంటే మనకి కంపోస్ట్‌గాను అవి తయారవుతాయి. మళ్ళా మనకి మట్టి కూడా తక్కువ పడుతుందండి. మొక్కకు కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా అందుతాయన్నమాట. ఇవి వచ్చేసి అట్ట బాక్సులన్నీ మనము ఏవైనా కొని తీసుకొచ్చుకున్నప్పుడు కానీ, లేదంటే ఆన్‌లైన్‌లో బుక్ చేసినప్పుడు, ఆర్డర్ పెట్టినప్పుడు ఇట్లాంటి బాక్సులయితే వస్తాయి కదా! ఈ అట్ట బాక్సులు ఇవి మనకి కలిసిపోతాయండి సాయిల్‌లో, కంపోస్ట్‌గా అయిపోతాయన్నమాట. వీటిని మాత్రము యూజ్ చేసేటప్పుడు ఇలాగ ప్లాస్టిక్ ఏదైనా ఉందంటే మాత్రం ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదా! ఆ కవర్ ఉంటే మాత్రం తీసేయండి. తీసేసి అంతా కూడా ఇలాగ ముక్కలు ముక్కలుగా అయితే చేసేసుకున్న తర్వాత అలాగే చూడండి, ఈ అట్ట బాక్స్ ప్లాస్టిక్‌వి తీసేయాలి. అలాగే ప్లాస్టిక్ కాకుండా అక్కడక్కడ ఇనుపవి పిన్నిసులు లాంటివి ఉంటాయి. పిన్నులు లాంటివి. ఆ ఇనుపవి కూడా తీసేసుకోవాలనమాట. అవి ఎలాగో మనకి కంపోస్ట్‌లో అయితే అవ్వవు కదా! మళ్ళీ మనకి సాయిల్ కలబెట్టినప్పుడు కూడా చేతికి గుచ్చుకుంటాయి. ఇట్లా చూడండి, ఇనుపయి ఆ పిన్నులు లాంటివన్నీ కూడా తీసేసుకొని ఇలాగ ముక్కలు ముక్కలుగా అయితే చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసుకెళ్ళి మనం బకెట్‌లో అడుగునైతే వేసేద్దామండి. కొంచెం కొంచెంగా తీసుకెళ్ళి మా పిల్లలైతే ఇవి తుంపలు చేయడానికి కూడా హెల్ప్ చేశారనమాట. ఇట్లాగ బకెట్లన్నింటిలో అడుగున అన్నిటి కూడా వేసేసుకున్న తర్వాత ఒక్కొక్క లేయర్‌గా అనమాట. ఇవి కూడా మనకి కంపోస్ట్‌లో కలిసిపోతాయని త్వరగానే మనకి ఇవి డీకంపోజ్ అయిపోతాయన్నమాట. ఇవి వేసేసుకున్న తర్వాత కొంచెం మట్టినైతే వేసుకుందామండి. ఇవి వచ్చేసి 1 కేజీ కార్న్‌ఫ్లోర్ ప్యాకెట్స్‌లలో నేను టమాటా మొక్కలు, పచ్చిమిర్చి మొక్కలైతే నాటానండి. అవి పెరిగిపోయాయి. ఇంకా ఈ బ్యాగ్ చినిగిపోతుందనమాట. అందులో ఉన్న మట్టినంతా కూడా ఈ విధంగా అయితే బకెట్‌లోనికి ఒక లేయర్ లాగా అయితే వేస్తాను. అట్ట ముక్కలైతే వేసేసుకున్నాం కదా! అలాగే ఒక లేయర్ అంతా కూడా మట్టి వేర్లు వేర్లు చూడండి. ఇంతకుముందు పెరిగినటువంటి టమాటా, అలాగే తోటకూర, పచ్చిమిర్చి అవి వేసాను. చక్కగా అవి కాపు అయిపోయిన తర్వాత ఇంక ఈ మట్టి అంతా కూడా ఇలాగైతే యూజ్ చేస్తున్నానండి. కవర్లు కూడా చినిగిపోతున్నాయి కదా! ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవి వేపాకులండి. నేను వచ్చేసి డ్రై కంపోస్ట్ అది నీమ్ పౌడరు తయారు చేయడం కోసం కొన్ని ఆకులు అయితే తీసుకొచ్చాము. ఆ వీడియో కూడా త్వరలో అప్లోడ్ చేస్తానండి, ఎలాగ తయారు చేసుకోవాలి నీమ్ పౌడర్ అనేసి. ఇవి ఎండిన తర్వాత తయారు చేసి. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా ఈ వేపాకుల్ని మండలు కూడా కొన్ని మండలతోటి రెమ్మలుగా ఇలా కొంచెం వేపాకుని కూడా వేస్తుంది. ఇలా వేపాకు వేసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ అయితే ఉందండి. మట్టిలో ఉన్నటువంటి ఏవైనా చీడపీడలు కానీ తెగుళ్ళు అవన్నీ వేరు ద్వారా మొక్కకి సోకకుండా అయితే ఉంటాయన్నమాట. చేదు కదా వేపాకు అనేది. ఈ విధంగా వేపాకు కొంచెము, అలాగే కిచెన్ వేస్ట్ అండి. ఇందులో అరటి తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, మనం డైలీ వండుకుంటాం కదా కూరగాయల తొక్కులు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఆ తొక్కులు అన్నిటిని కూడా ఇలాగ లేయర్ బై లేయర్ వేసేసుకుంటూ పైన కొంచెం మట్టిని అయితే మళ్ళీ ఇంకొక లేయర్ మట్టిని ఇలాగ మనము ఒక లేయర్ కిచెన్ వేస్ట్ అలాగే ఒక లేయర్ మట్టి ఇలా వేసుకున్నామంటే కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది చాలా త్వరగా అయితే అవుతుందన్నమాట. ఓకే అండి. ఇప్పుడు ఈ విధంగా అయితే మీకు ఒక బకెట్ చూపిస్తున్నాను, అన్ని బకెట్లు నేను ఈ విధంగా అయితే రెడీ చేశాను అనమాట. ఇప్పుడు అంతా కూడా నింపేసుకున్న తర్వాత చూడండి హాఫ్ వరకు అయితే నింపుకుంటున్నాను. ఇట్లా అంతా కూడా మనకి ఒక 15-20 డేస్, మహా అయితే ఒక 13 డేస్లో ఇదంతా కూడా కంపోస్ట్కి అయితే అయిపోతుందన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక లేయర్ వచ్చేసి ఇదంతా కూడా కిచెన్ వేస్ట్ అండి. ఇందులో అట్ట ముక్కలు ఉన్నాయి, అలాగే కూరగాయల తొక్కులు అన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా డీకంపోజ్ అవుతూ ఉన్నాయండి. ఇట్లా వేసేసిన తర్వాత మళ్ళీ పైన ఒక లేయర్ వాటిని అంతా కూడా ఈ విధంగా అన్ని బకెట్లకైతే ఈ ప్రాసెస్లో అయితే ఫిల్ చేసామన్నమాట. చాలా తక్కువ మట్టి అయితే పడుతుందండి ఇలా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే మాత్రం. లేదంటే మట్టి అనేది ఎక్కువ పడుతుందన్నమాట. ఇలా కాకుండా మనము కిచెన్ వేస్టు, ఇవి గార్డెన్లో ఉన్నటువంటి మొక్కలు మనం కట్ చేసినవైనా సరే, ఎండాకులైనా ఇలాగ ఏవైనా వేసుకున్నామంటే అవి మనకి కంపోస్ట్గాను యూజ్ అవుతాయి. చక్కగా మన మట్టి కూడా మనకి తక్కువ అనేది పడుతుందన్నమాట. ఓకే అండి. మొత్తానికైతే ఈ విధంగా ఒక లేయర్ లేయర్గా ఇలాగ మట్టి, కిచెన్ వేస్టు, అలాగే మట్టి, అలాగే ఆకులు, అట్ట ముక్కలు ఇలా ఏవైనా సరే ఇలా మొత్తం అంతా కూడా బకెట్ని అయితే మనం ఫిల్ చేసుకోవచ్చు అనమాట. తక్కువ మట్టి అయితే పడుతుంది. ఓకే అండి. ఇదే విధంగా అన్ని బకెట్లు కూడా ఇలాగైతే ఫిల్ చేశాను అనమాట. వరుసగా అన్నిటిని చూపిస్తున్నాను చూడండి. ఇదే ప్రాసెస్లో ఇలాగ బకెట్లు అన్నిటిని కూడా నీట్గా అయితే నింపేసుకున్న తర్వాత ఒక రోజు అయితే ఆగానండి వాటర్ స్ప్రే చేసి. ఒక రోజు ఆగిన తర్వాత వీటిలో అయితే నేను కూరగాయల విత్తనాలు అయితే నాటానండి. మనం ఇలాగ పాట్ను రెడీ చేసుకున్నప్పుడు వెంటనే మొక్క నాటామనుకోండి, ఆ వేరు ద్వారా వేడనేది వస్తుంది కదా అది కుళ్ళేటప్పుడు, అప్పుడు మొక్క అనేది మనకి చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఇదిగో చూడండి, ఈ విధంగా అయితే అన్నీ రెడీ చేశాను అనమాట. రెడీ చేసిన తర్వాత నెక్స్ట్ డే అండి, నెక్స్ట్ డే వచ్చేసి ఈ విధంగా కొన్ని విత్తనాలు అయితే నాటుతున్నాం. ఇవి వచ్చేసి సొరకాయ విత్తనాలండి. ఈ సొరకాయ విత్తనాలు కూడా నేను ఆన్లైన్లో బుక్ చేసినప్పుడు వచ్చినవి. ఇవన్నీ కూడా ఇలాగైతే ఒక బకెట్లోనికైతే సొరకాయ విత్తనాలను అయితే నాటుతున్నాము. ఈ విత్తనం మనకి మొలకెత్తి పెద్దవయ్యేసరికి బాగా అయితే కంపోస్ట్ రెడీ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్రెంచ్ బీన్స్ అండి. మనము ఎక్కువగా వెజిటబుల్ రైస్‌లో వేసుకుంటాం చూడండి అవి అనమాట. ఈ ఫ్రెంచ్ బీన్స్ అవి వేసేసాము. నెక్స్ట్ ఇవి వచ్చేసి గోరుచిక్కుడు విత్తనాలండి. ఈ గోరుచిక్కుడు విత్తనాలు కూడా వేసేసాం. ఇలాగ విత్తనాలు వేసేసుకున్నామంటే ఇవి మొలకెత్తులోపు మనకి అడుగున కంపోస్ట్ అనేది రెడీ అవుతుందనమాట. అప్పుడు మొక్క పెరిగే వేరు లోపలికి పారినా కూడా మొక్కలకు కావాల్సినటువంటి పోషకాలను అంతా అప్పుడులోపు మనకి కంపోస్ట్ రెడీ అవుతుంది కాబట్టి ఇవి వచ్చేసి గోరుచిక్కుడు విత్తనాలండి. ఈ విధంగా విత్తనాలను అయితే నాటేసాము. ఇలాగా కొంచెం ఎక్కువ మట్టిలోనికైతే మనము వేయాల్సిన అవసరం లేదు. విత్తనాలు కొంచెం అలా చల్లేసి ఆ సీడ్ కనపడకుండా కొంచెం మట్టిని అలా కవర్ చేస్తే సరిపోతుందనమాట. ఓకే అండి. ఈ విధంగా అయితే గోరుచిక్కుడు విత్తనాలు కూడా చల్లేసాము. నెక్స్ట్ బకెట్‌లోనికి వచ్చేసి ఇవి వంకాయ విత్తనాలండి. కాదు, ఇవి నేతి బీరకాయ విత్తనాలు బ్లాక్ కలర్‌లో ఉన్నాయి కదా! ఇవి నేతి బీరకాయ. ఇవి మన చెట్టు నుంచి నేను తీసినవే అండి. ఒక కాయని ముదరబెట్టేసి అందులోంచి తీసిన seeds అనమాట. మనం చెట్టు నుంచి మొదట వచ్చిన కాయని మనము ఇలాగ ఎండబెట్టుకున్నామంటే విత్తనాలకి మళ్ళీ కొనాల్సిన అవసరం ఉండదు. ఓకే అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి అన్ని రకాల వంకాయలు ఉన్నాయండి. ఇందులో వైట్ బ్రింజల్ ఉంది. అలాగే ఎగ్ ప్లాంట్ అనమాట. ఇవి నల్ల వంకాయలు ఉన్నాయి, తెల్ల వంకాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఇంతకుముందు నేను ప్లాంటింగ్ చేయగా మిగిలినవన్నమాట. ఇవి కూడా ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నవే. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక బకెట్‌లోనికైతే ఇలాగ చూడండి ఎలా ఉన్నాయో టమాటా విత్తనాలు, పచ్చిమిర్చి విత్తనాలు లాగే ఉంటాయి. వీటన్నిటిని కూడా ఈ విధంగా ఒక బకెట్‌లోనికైతే చల్లుతున్నానండి. చల్లేసిన తర్వాత ఇవి కనిపించకుండా జస్ట్ ఒక కొంచెం అట్లాగా మట్టి కప్పేస్తే సరిపోతుందనమాట. మనం ఎక్కువ అంతా మట్టి వేసినా కూడా అవి మళ్ళీ మొలకలు రావడానికి కష్టమవుతుంది. ఈ విత్తనాలన్నీ వేసేసిన తర్వాత ఇవి కనబడకుండా కొంచెం మట్టినైతే అలా కవర్ చేసేసి కొంచెం వాటర్‌నైతే స్ప్రింకిల్ చేసుకోవాలండి. ఇలాగ విత్తనాలు నాటినప్పుడు ఖచ్చితంగా పైనుంచి మనం కొన్ని వాటర్‌నైతే చల్లుకోవాలన్నమాట. ఓకే అండి. ఈ విధంగా అయితే చల్లేసాను. నెక్స్ట్ బకెట్‌లోనికి వచ్చేసి ఇంకా మళ్ళీ సొరకాయి, అలాగే బీరకాయి ఇలాగ అన్నీ ఉన్న విత్తనాలన్నీ కూడా అయితే నాటేసానండి. మీరు వీడియోలో చూస్తూ ఉండొచ్చు. ఈ విధంగా అయితే అన్నీ నాటేసిన తర్వాత మార్నింగ్, ఈవినింగ్ కొంచెం వాటర్‌నైతే అలాగా చిలకరించుకుంటే సరిపోతుందండి. మనం కల్లాపు చల్లుకుంటాం చూడండి, ఆ విధంగా చల్లుకుంటే సరిపోతుందనమాట. ఇలాగ అన్ని బకెట్లలో విత్తనాలనైతే చల్లేసుకున్న తర్వాత ఇవి ఎన్ని రోజులకి మొలకెత్తాయి అనేది వీడియోలోనే చూపిస్తానండి. మూడో రోజు నుంచి అయితే స్టార్ట్ అయ్యాయనమాట ఇవి మొలకలనేవి రావడము. 3 రోజులకి, 1 వీక్‌కి, 10 డేస్ కల్లా అయితే అన్ని మొలకలైతే వచ్చేసాయండి. కానీ వాటర్ మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఇవ్వాలన్నమాట. వాటర్‌ని మనం చల్లినట్టుగా ఇవ్వాలి. లేదనుకోండి ఆ సీడ్ అనేది డిస్టర్బ్ అయిపోయి మనకి మొలక అనేది రాదు. ఓకే అండి. ఇంక ఈ విధంగా అయితే ఇవి నేతి బీరకాయలు, ఇవి వచ్చేసి సొరకాయలు, ఇవన్నీ అయితే బకెట్లోనికైతే నాటేసాననమాట. ఈ విధంగా అయితే మనము తక్కువ ఖర్చుతోటి స్క్రాప్ దుకాణంకి వెళ్ళి ఈ విధంగా పెరుగు బకెట్లు కానీ, పెయింట్ బకెట్లు కానీ తెచ్చుకున్నామంటే మనకి ఎక్కువ రోజులనే వస్తాయండి కుండీల కన్నా కూడా. ఈ సీడ్ వచ్చేసి బఠానీ విత్తనాలండి. ఇవన్నీ కూడా ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నటువంటి seeds అనమాట. మనకి 250, 200కే వచ్చేస్తాయి ప్యాకేజ్ అంతా కూడాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి కీర దోసకాయ విత్తనాలండి. చక్కగా ఇక్కడ నాటేశాను. ఇలాగా విత్తనాలన్నీ నాటేసుకున్న తర్వాత వాటర్‌ని చల్లుకుంటూ ఉన్నామంటే చూడండి నాకు మూడో రోజు, ఐదో రోజు ఒక 1 వీక్ అలా ఇలా మొక్కలైతే వచ్చేసాయండి. చూడండి చూసారా చిన్న చిన్న మొలకలైతే వచ్చాయన్నమాట. ఈ స్టేజ్‌లో వాటర్‌ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఇవ్వాలండి. ఈ బకెట్‌లో అయితే ఇంకా మొలకలైతే రాలేదు. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి వచ్చేసి మనకి గోరుచిక్కుడు మొక్కలనమాట. ఇది సొరకాయ విత్తనం అండి. చాలా చక్కగా అయితే ఇవి వంకాయలు చూడండి కొన్ని మొలిచాయి. ఇది కూడా నేతి బీరకాయ మొక్క అండి. చక్కగా అయితే మొలిచిందనమాట. ఓకే అండి. ఈ విధంగా అయితే 3 డేస్ నుంచి మనకి స్టార్ట్ అయిపోయి 1 వీక్ 10 డేస్ కల్లా అన్ని విత్తనాలు కూడా మొలకలైతే వచ్చేసాయి. ఓకే అండి. చూసారు కదా! ఈ విధంగా మనం తక్కువ ఖర్చుతోటి ఇలాగా బకెట్లు అయితే కొనుక్కొచ్చుకొని తక్కువ మట్టితోటి ఈ విధంగా అయితే మనం పూల కుండీలను అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకే అండి. ఇది వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి మీకు కనుక gardening ఇష్టమైనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే మీ సజెషన్ని కూడా నాకు తెలియజేస్తుంది. మొత్తం 10-15 డేస్ కల్లా చూడండి మొక్కలైతే ఏ విధంగా పెరిగిపోయాయో. గోరుచిక్కుళ్ళు అయితే బాగా పెద్దగా పెరిగిపోయాయి. సొరకాయ, అలాగే ఇది చూడండి దోసకాయ. ఓకే అండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching.